9వ అధ్యాయము 20 వచనం, ద్వితీయోపదేశకాండం 9:20. మరియు యెహోవా అహరోను నశింపజేయుటకు అతని మీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బతిమాలు కొంటిని. ఇక్కడ ఏమంటున్నాడు? అహరోన్ని దేవుడు నాశనం చేయాలి అనుకున్నాడు, అంటే చంపేయాలి అనుకున్నాడు. ఎందుకు? నీవు ఇశ్రాయేలు చెప్పిన మాట విని విగ్రహం చేశావు కాబట్టి చంపేయాలి అనుకుంటే మోషే ప్రార్థన చేశాడు. ప్రార్థన అంటే అలాగ ఉండాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు కొంతమంది మనుషుల్ని కనికరించాల్సి ఉంటుంది. ఎంతమంది మీరు ఉన్నారు కదా, మీ భర్తలు ఎక్కడున్నారు? నేను ఎప్పుడో ఒక సంవత్సరం 2 సంవత్సరాల కింద వచ్చిన, అప్పటికి ఇప్పటికి మీ భర్తలు ఎవరైనా వచ్చినారా? కలిసింటే బాగుంటుంది. లేదు అంటే మీరు ఓటమి చెందినవారు, ప్రార్థనలో జయం లేదు. బెవింగ్టన్ అనేటువంటి ఒక భక్తుడు ఏం చేశాడంటే, చాలా గొప్ప భక్తుడు. ఆయన ఎంత ప్రార్థన చేస్తాడంటే 120 గంటలు, 70 గంటలు, 24 గంటలు, 48 గంటలు చెట్టు తొర్రలు రోడ్డు పక్కన ప్రార్థన చేశాడు. ఆయన పుస్తకం ఉంది ప్రార్థన జయములను, దొరికితే తెచ్చుకొని చదవండి. ఆయన ఒక చోట ఇలాగ మీటింగ్ పెట్టాడు. ఆయనకు ఎవరు పెద్ద టీం లేదు, మ్యూజిక్ ఉండదు, ఏముండదు. ఆయన అక్కడ పోయి ప్రార్థన చేసి మీటింగ్ పెడతాడు. మీటింగ్ పెట్టినప్పుడు పాటలు పాడే వాళ్ళు కావాల్సి వచ్చింది ఆయనకు. ప్రార్థన యొక్క శక్తి గురించి చెప్తున్నాను నేను. పాటలు పాడే వాళ్ళు కలిసి ఆ ఊర్లో ఇద్దరు అమ్మాయిలు చాలా బాగా పాడతారంట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను సాయంత్రం మీటింగ్ పెడుతున్నాను, మీరు 6 గంటలకు వచ్చి పాటలు పాడాలి అంటే, అయ్యా మేము రాలేము, రావాలని ఉంది కానీ రాలేమంటే, ఏమి కారణం చెప్పు అంటే, మా పశువులు ఇంటికి వచ్చేసరికి 5, 5:30 అవుతుంది, అవి కట్టేసి వచ్చేసరికి చాలా ఆలస్యం అవుతుంది అంటే, సరే మీ పశువులు మీరు 2 ఆవులు ఏ టైంకి ఇంటికి రావాలంటే 4, 5 లోపల వస్తే మేము రాగలమంటే సరే వెళ్ళండి అన్నాడు. ఈయన పోయి కూర్చొని చెట్టు కింద కూర్చొని ప్రార్థన చేయాలి. 10 గంటలు 5 గంటలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసి మీటింగ్ స్టార్ట్ చేసి అందరు చూస్తూ ఉన్నారంట. ఈయన ఏం చెప్పాడు, 5 లోపల మీ పశువులు వస్తాయి, వాళ్ళకి మెడకు గంటలు కట్టింటారు, కావాల్సి చూడండి మనం ప్రార్థన స్టార్ట్ చేసామంటే 5 తర్వాత గంటల శబ్దాలు, 5 నుంచి గంటల శబ్దాలు వినిపిస్తాం, టింగ్ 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 చిన్నగా అరుచుకుంటూ 5 లోపల ఇంటికి వచ్చేసి తలుపేసేసి కంచేసి వీళ్ళు వచ్చి పాటలు పాడినారు. అలాంటి ప్రార్థన చేసుకోవాలి. అదే భక్తి అంటే. నా జీవితకాలం నేను భక్తి చేసినా మా ఇంట్లో భర్త రక్షణ పొందలేదు, భార్య రక్షణ పొందలేదు, పిల్లల రక్షణ పొందలేదు అంటే దొంగ భక్తి. ఎందుకు దొంగ భక్తి వచ్చింది? శక్తి లేని దొంగ భక్తి అంటే శక్తి లేని భక్తి ఎందుకు వచ్చింది? నీ హృదయంలో ఇంకా పాపములు ఉన్నాయి, దాన్ని తీసివేసుకోకపోవడం ఒకటి. నాకు ప్రార్థన నేర్పించని దేవుణ్ణి అడగకపోవడం 2. నీకున్న సందేహాల్ని, భక్తి సంబంధ సందేహాల్ని తీర్చుకోలేకపోవడం ఒకటి. కొంతమంది నా దగ్గరకు వచ్చి నాకు ప్రశ్న వేస్తారు, నాకు భక్తి ఉందా అని అడుగుతారు. అంత కష్టం తెలుసా చెప్పడము? ఆడోళ్ళు అడిగితే ఇంకా కష్టం, ఎందుకంటే ఏ చర్చిలో చూసినా ఆడోళ్ళు ముసుగేసి ఏడుస్తారు కాబట్టి.
ఒక ఆడామె అలాగే వచ్చింది నా దగ్గరికి, నాకు భక్తి ఉందా చెప్పండి బ్రదర్ అంటే, నేను ఎలా చెప్పగలను నీకు అని. సరే 2 ప్రశ్నలు వేస్తాను. మీ అత్త క్షమాపణ చెప్పినావంటే చెప్పినాను నేను. ఆయాసం పెట్టుకుంటుందా? తిట్టుకొని ఉంటుంది, చెప్పినాను. ఓకే. నీ తమ్ముడు భార్యను ఎప్పుడన్నా క్షమాపణ అడిగావంటే అడిగాను బ్రదర్ అని. అయితే నీకు భక్తి ఉందిలే అన్న. అవి కష్టమైన పనులు. ఆడపడుచును క్షమాపణ అడగడము, అత్తను క్షమాపణ అడగడం ఇంకా కష్టం. దీని అంతు తెలుసా, ఇది నా ఇంటికి వచ్చింది, నా భర్త నా సొంతము, దీన్ని నేను అడగల చదువురాని ముసలిదాన్ని అంటారు. అక్కడ కూడా తగ్గించుకుంటే భక్తి. ఇలాంటి భక్తి చేసేటువంటి వ్యక్తులు చేసే ప్రార్థన మాత్రమే శక్తి ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకుంటారు, మిగతా ఎవరికి చేత కాదు. నువ్వు ఎన్నైనా పాటలు పాడు, ఎంత గొంతెత్తి పాటలు పాడినా కూడా ఏం జరగదు. ఆ భక్తి నేర్చుకోవాలి. శక్తి ఉంటే, ప్రార్థనలో శక్తి ఉంటే చేతల్లో చూపించు. నువ్వు చేసే ప్రార్థన దేవుడు విని అందరినీ రక్షణలోకి తీసుకురావాల్సిందే. ఆ భక్తి చేయకుండా నువ్వు ఎన్ని సంవత్సరాలు వచ్చినా ప్రయోజనం లేదు, నీకు టైం వేస్ట్. కాబట్టి మోషే ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థనకు శక్తి ఉంది కాబట్టి ఏం చేశాడు దేవుడు? సరే అని వదిలేశాడు. మరి నీ ప్రార్థనను బట్టి నీ భర్త ఆయుష్ పెరుగుతుందా చెప్పు చూద్దాం. తాగుడు అలవాటు ఉంటుంది, లివర్ పాడైపోతుంది, కడుపు పాడైపోతుంది. కానీ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దాన్ని బట్టి బతుకుతున్నాడా? కాపాడుకోవాల్సిందే, నరకానికి వెళ్లకుండా కాపాడుకోవాల్సిందే. ఎవరు కాపాడుతారు? నీ వాళ్ళని సంపాదించుకోగలిగిన భక్తి. ఇది ఆలోచించడంలో చాలామంది గుంపుగా చర్చికి వస్తున్నారు, కానీ ఫలించడం అనేది తెలియడంలే చాలామందికి. తమ వారిని మొదట రక్షణలోకి నడిపించుకోవాలి, తర్వాత తమ పక్కన వారిని రక్షణలోకి నడిపించుకోవాలి, సంఘంలో వారిని రక్షణలోకి నడిపించుకోవాలి. దీన్ని వదిలేసి రకరకాల ఉత్సవాలు చేసుకుంటున్నారు దేవుని నామములో. మా ఫ్రెండ్ ఒక పెద్ద సేవకుడికి అసిస్టెంట్గా ఉన్నాడు. చాలా బలమైన సేవకుడు ఆయన. ఆయన ఫోటో చూస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి తెలుసా? ఫోటో చూస్తే వెళ్ళిపోతాయి దయ్యాలు, అంత పవర్ ఉండే ఆయన. ఆయన దగ్గర అసిస్టెంట్ వాళ్ళిద్దరు ఒకసారి హాస్పిటల్కి వచ్చారు హైదరాబాద్కు. ఆ తాతని ముసలాయనని లోపల రూమ్లో పెట్టి వాడు కింద తిరిగి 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 లోపలికి వచ్చాడు. వచ్చిన తర్వాత రే అన్నాడు. ఏం తాత అంటే, ఏందిరా వ్యభిచారాత్మను తీసుకొచ్చావు రూమ్లోకి అన్నాడు. ఏం లేదు తాత. రే నీతో పాటు వ్యభిచారాత్మ వచ్చిందిరా తాత, నన్ను క్షమించని కాళ్ళ మీద పన్నాడు. ఏం చేసినవరా అంటే, కింద పోయి అమ్మాయిలు చూసుకుంటూ కూర్చున్నా రిసెప్షన్ దగ్గర, నర్సులు అంతా తెల్లగా ఉంటారు కదా, వాళ్ళని చూసుకుంటూ కూర్చున్నా. పనికి మళ్ళీ మోకాళ్ళు. అప్పుడు ఆయన ప్రార్థన చేసినాడు. నాకు ఏమీ తెలియదు అనుకోవద్దు, భక్తి యొక్క శక్తి అది. ప్రార్థన చేసేవాడికి మాత్రం ఇవన్నీ తెలుస్తాయి. మా ఊర్లో ఒకసారి ఏం చేశాడు కూడా, హైదరాబాద్లో ఉదయం చర్చికి వచ్చి కూర్చున్నాడు. నేను ప్రసంగం చేస్తున్నా, చేస్తూ చేస్తూ మధ్యలో ఏమన్నదా, బేగంపేట నుంచి నీ ఫ్రెండ్ ఫోన్ చేస్తే, ఒక వీధి పేరు, నీ ఫ్రెండ్ ఫోన్ చేసి నువ్వు నా దగ్గరకు వస్తే నాకు బైక్ లేదు, నీతో పాటు ఎక్కి నేను చర్చికి వస్తానని చెప్తే, అరే నువ్వు అని తీసుకురాలేదా అన్న.
ప్రసంగానికి దానికి ఏమీ సంబంధం లేదు, మధ్యలో ఆపి చెప్పిన. చర్చ అయిన తర్వాత వాడు మా ఫ్రెండ్ వచ్చినాడు, అన్నా పొద్దున్నే 6 గంటలకు నా ఫ్రెండ్ బేగంపేట నుంచి ఫోన్ చేసినాడు, ఎందుకు అన్నాడు ఆయన. అరే నువ్వు నా దగ్గరకు వస్తే నేను మీ చర్చికి వస్తాను అన్నాడు. నేను పోలేదన్నా, దేవుడు ఇట్లా కూడా తిడతాడా అంట. అదే వాడు ఒకసారి నేను మా ఊర్లోకి వచ్చాను, ప్రార్థన చేస్తున్నా చర్చిలో, వాడు పాటలు వింటున్నాడు, సినిమా పాటలు వింటున్నాడు, దేవుడు చెప్పినాడు, నాకు చూపిస్తున్నాడు. వెంటనే ఫోన్ చేసిన, నువ్వు సినిమా పాటలు వింటున్నావు కదా అంటే, ఏ లేదన్నా. ఏయ్ నిజం చెప్పు, సినిమా పాటలు వింటున్నాను. ఎప్పుడు వింటా, మార్నింగ్ ఎక్సర్సైజ్ జాగింగ్ చేసేటప్పుడు వింటున్నాను. వింటున్నావా లేదా? తెల్లటి ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నవరా నువ్వు అంటే, వామ్మో నీకెవడు చెప్పాడు అంటే విజయవాడ వాడు, దేవుడు చూపిస్తున్నాడు రా ఇవన్నీ. నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివి అయితే నీ భర్త చేసే పాపాలన్నీ నీ కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. గద్దించ సిఐడీలు పెట్టాల్సిన అవసరం లే. అదే ప్రార్థన శక్తి అనమాట.